Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
తీసుకోండి, జాగ్రత్త.
జేడీరావు, Annavaram, mister Annavaram.
Annavaram, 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 Pithapuram, Samarlakota, Kadiyam, Yanam, Palem, Raja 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 Rajahmundry.
సంధ్య, ఏంటలా పిచ్చిదాలా నవ్వుతున్నావు? నిన్నే సంధ్య.
ఈసారి సరుపుతో వాసింగిచ్చేయాలి. యారు పడితే అడుగు కూర్చుంటాడు. శుభ్రం. అయ్య బాబాయ్, అమ్మాయి గారు వచ్చేస్తారు. ఆవిడ వచ్చే లోపల సీట్ రిజర్వేషన్ చేసే అది. ఏ ఇక్కడ ఎవరో కూర్చున్నారు, సంపెత్తను. మరి అది లెక్క.
ఓయ్, ఏటి నీ టవల్ ఆ సీటు మీద పరుస్తున్నావు?
ఏ ఏట్లేదే, డాక్టర్ గారు రోజు బస్సులో వస్తున్నారు కదా, ఎవడు పడితే ఆడు కూర్చుంటాడు కదా, క్లీనింగ్ ఇచ్చి టవలేసి రిజర్వేషన్ చేసాం.
అబ్బో, ఆడ బాబుకేమో నీ బతుకు పరిచావు, ఆయన కూతురికేమో నీ టవలు పరిచావా? అసలు ఆ దుమ్ముకి నీ టవల్కి సంబంధం ఏటి? లా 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 లా. నేను నీకెలా కనపడుతున్నాను?
తీర్థంలో తెంగరబుచ్చలా కనపడుతున్నావు.
చీర కట్టుకొచ్చా, కొంచెం ఎత్తెత్తుగా కొంచెం పల్లంగా కనబట్టలే?
శశ, ఎత్తైన పొలవానికి సీరనప్పలేదే.
అబ్బో, ముడికల దాకా లంగా, జాను నడు, మూరెడు రవిక, నెత్తి మీద పిడత, దాని కింద పప్పు ఉంటేనే నువ్వు కరకరమంటావే నా కత్తుల జయమ్మ.
మీరా?
అయ్య బాబాయ్,
ఏటిక్కడ నీకోసం సుత్తంటే ఊపిరికేం తక్కువ లేదు, ఊపేస్తాం.
కొడతావేటి? ఏటే ఏటిది అయితే?
ఇదిగో దిబ్బరట్టి కాక మీద ఏడ్చేసి తెచ్చా. చెయ్యేస్తే ఏడిగా ఉంటది కానీ సిదిమి నోట్లో వేసుకుంటే చల్లగా ఉంటది.
ఓ
ఎర్రెర్రని కారంలో అద్దిత్తా, నోట్లో వేసుకో.
చేయి తీసేస్తా. ఇదిగో ఇది కూడా నేను పిడతలేసి కొట్టామనుకో, నీ వ్యాపారం పప్పుల నుంచి దెబ్బ రొట్టెలకి ఎదిగిపోద్ది. ఎరగదీసేస్తా.
దిబ్బ రొట్టి లేదు, ఏమీ లేదు. ఇవాళ ఏమైనా సరే తేలిపోవాల్సిందే.
ఏడు తెలిపాలి. ఏ నీకేదో అయింది, నువ్వు తొక్కొచ్చావు, వెంటనే టిప్స్ దగ్గరికి వెళ్ళి దేపుతాడు కట్టించుకోపో.
తా ఎత్తు లేదు, గీ ఎత్తు లేదు. నువ్వు వెళ్ళి పెద్దమ్మ తల్లికి అభిషేకం చేసిన కుంకుమ తీసుకురావాలి.
బాగా గుర్తు చేసేవే, నేనే పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళి కుంకుమ తేవాలనుకున్నా.
మరి తీసుకురా.
ఇవాళ కదా, రేపు వెళ్తాలే.
కాదు, ఇప్పుడే తేవాలి.
ఇగో ఇప్పుడు కాదని చెప్తున్నా నీకు.
పెద్దమ్మ తల్లి కుంకుమంటున్నారు, ఏంటి విశేషం?
హాయ్ బాబాయ్, మీకు నూరేళ్ళు ఆయుసు, మీరు దీన్ని చాలా రుణపడి ఉండాలండి. 4 రోజుల పరీక్షలు అని చెప్పారంటే మీకు పెద్దమ్మ తల్లి కుంకుమ మొన్నే తీసుకొచ్చి ఇద్దాం అనుకున్నానంటే ఇప్పుడు ఇది గుర్తు చేసిందండి.
కుంకుమ అంత గొప్పదా?
ఆయ్, ఈ కుంకుమ పెట్టుకుంటే వ్యాపారస్తులు లాభాలు వస్తాయండి, ప్రేమికులకు పెళ్ళి అయిపోద్దండి. పెళ్లికి పసుపు కుంకుమ తాళి మెట్టులు ఎంత గొప్ప అండి, పెద్దమ్మ తల్లి కుంకుమ కూడా అంత గొప్పదండి. ప్రేమించిన అమ్మాయికి నుదుటిని బొట్టెడితే తాళి కట్టపోయినా పెళ్లి అయిపోయినట్టేనండి.
ఓహో అలాగా.
హాయ్.
అయితే దాన్ని నువ్వు నాకు తీసుకురావాలి.
అంటే పరీక్షలు అదరగొట్టేస్తారా?
తీసుకొచ్చాక చెప్తాను.
అయ్యి బాబాయ్, అక్కడ మీ సీట్ రిజర్వేషన్ అయిపోయిందండి. మాటలు పడితే ఇంకో ట్రిప్ పోద్దండి, కమిషన్ తగ్గిపోద్దండి. మళ్ళీ మీరు ఎక్కి లాగేసేయండి చెప్తాను. జాగ్రత్త చూసెక్కండి. ఏ నీ తల్లి, ఏ
ఏటి
త్వరగా ఎక్కండి డాక్టర్ బాబు, ఎక్కండి, మనం వెళ్ళిపోదాం.
అదే హాస్పిటల్కి వెళ్దాం.
డాక్టర్ బాబు, డాక్టర్ బాబు అటు వెళ్ళిపోతారైతే డాక్టర్ బాబు.
అరే హడావిడి ఎందుకు, వస్తున్నాను.
అయ్యో అయ్య బాబాయ్ రండి మీరు.
అరే ఏంటి
ఏంటి మీరు అటు చదువుకున్న వాళ్ళు ఎర్రగా పెరగా రీబాస్ ఎక్కుతారు, దీంట్లో దొంగలు జాదుగాలు బాబా కంపెనీ వాళ్ళు ఎక్కుతారండి.
పోయేమో
అది కదయ్యా,
ఇగో అటు చూడండి, అటు చూడండి, మా అమ్మాయి గారు కూడా కార్లో చూసి బస్సులో వస్తున్నారు. మరి మీలాంటి వాళ్ళు కూడా రావాలి కదా. మరి చదువుకున్న వాళ్ళు అంతా మా బస్సులో వెళ్ళాలి.
అలా కాదు సార్.
వీళ్ళంతా దొంగ. రే డోంగ్రే, నేను బస్సులో కూడా పిలుస్తున్నాను, మీరు రండి చెప్తాను.
సార్ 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 మన బస్సు ఓనర్ అయి ఉండి మీరు ఆ బస్సు ఎక్కితే మన తలకు వచ్చినట్టు ఉంటుంది సార్.
ఏంట్రా మీరు ఊరికి అరవకండి. ఆ బస్సు ఏంటో, బస్సులో రూల్స్ ఏంటో, కలెక్షన్ సంగతి ఏంటో చూద్దాం వెళ్తున్నాను. కంగారు పడకండి.
ఒరేయ్, మన డాక్టర్ గారి దగ్గరకు వచ్చిన పాలిటిక్స్ ఉంది.
రండి. ఇగో సీట్లన్నీ వస్తున్నాయి, బస్సు ఊకినా మీరు ఒకరు. మీరు ఎక్కడి చెప్తారు? ఒరే సర్దుకుంటారా ఏంటి?
Hello, how are you?
Hi, fine, thank you.
మీరు బస్సులో వస్తున్నారేంటి?
మీరు కూడా బస్సులో వస్తున్నారుగా?
సప్తగిరి బస్ ఓనర్ కొడుకుని శబరిగిరి బస్ ఎక్కించాడేంటి? మనకెందుకులే. Right right.
ఒరే అప్పుడే నా టవల, నా టవల్, ఓలే ఏ వదిలే.
ఏటి ఇందాకటి నుంచి చెత్త వినిపించుకోకుండా అటు ఇటు తిరుగుతావు?
ఇగో బస్సు వెళ్ళిపోతున్నాయి, దాంట్లో నా టవల్ ఉందే.
రా, వెళ్ళిపోతే వెళ్ళిపోయిందిలే, తిరిగి వస్తుంది. పోతే పోయిందిలే, దరిద్రం వదిలింది.
ఎంత మాట అనేసావే, 6 ఏళ్ళ నుంచి భుజం మీద ఉంది. ఎంత వాన కాసింది, ఎంత ఎండ కాసింది, ఎంత చలి కాసింది, ఎంత నన్ను కాసింది, అలాంటిది బస్సులో వెళ్ళిపోయింది.
పోతే పోయిందిలే. నీకే ఎండగాయడానికి, చలి కాయడానికి, వాన కాయడానికి నేనున్నాగా. రేపు పెద్దమ్మ తల్లి కుంకుమ పట్టుకొచ్చి నాకు పెట్టు.
தை மாசம் பூத்திருக்கே ஓரத்தில்.
చూసావారా, పెట్టలో నోట్లు కుక్కి కుక్కి పెట్టింది. బడ్జెట్ లీకేజీలా ఒక్క నోటు మాత్రం బయటకు వచ్చేసింది. మనం ఎలాగైనా కింద మీద పడి ఆ పిట్టని, పిట్టతో పాటు ఈ పిట్టని పట్టాలి.
అంతే. ఒక పీకు పీకు.
என்ன சப்தம்?
చారియో.
ஓ,
ఏంట్రా నన్ను పీకావు?
నువ్వేగా పీకమన్నావు?
పీకమ్మన్నది నన్ను కాదురా, నోటిని.
నువ్వే పీకు.
ఓకే.
డబ్బుంటే ఏదైనా సాగుతుందంటారు. మన విషయంలో డబ్బే సాగుతుంది ఏంట్రా?
దీని ఆటలు నా దగ్గర సాగనివ్వనరా.
చినిగియో ఎన్ నోటు చినిగియో, ఎన్న సొంత నోటు, அருமையான நோட்டு, இவ்வளவு நோட்டு இவ்வளவு ஆயிடுச்சே. எந்த தெய்வமே, இந்த சினுகுன நோட்டோட நான் எப்படி வாழணும்?
ఏడుపు ఆపు. ఎవరైనా నీ ఏడుపు వింటే నీ నోటు చింపామనుకోరు, నీ చీరే చింపామనుకుంటారు. దయచేసి నీ ఏడుపు గుండెల్లోనే ఆపుకో. కోనసీమ కొబ్బరి బొండ తాగిస్తాం.
என்ன பெரிய கோனசீம கொబ్బరి బొండం, எங்க కేరళ కొబ్బరి బొండం విడ పెరుసా? ఆవిడ బోండం ఎల్ల కాదు ఓపెన్, ఇవిడ క్లోజ్.
కుట్టి తెర నోటు బర్రును తిరిగినట్టు స్వప్నమే ఆయా. క్యా హో గయా కుట్టి?
ఎన్ నోటు సిరిగిల్ల ఇవందా సించి అచ్చి.
ఇంట్లో ఉంచుతామని చెప్పి దాని నోటు చింపుతారా? ఇది జమీందారి నోట్, స్పెషల్ ప్రింట్. ఈ విషయం జమీందారు గారికి తెలిస్తే చాలకుడి జైల్లో పర్మనెంట్ గా చెట్టు నరికిస్తారు.
అప్పటికి చెప్తున్నాను రాను వీడికి, ఇది ఆంధ్ర నోటు కాదురా కేరళ నోటు, జాగ్రత్తగా లాగు అని ఉడుపట్టుతో లాగాడు. ఉల్లి పొరలా చిరిగిపోయింది. టిప్పు, జరిగింది తప్పు, ఏం చేయాలో చెప్పు.
5000 అరేంజ్ చేయండి. Same note same printing press నుంచి రాజాగారికి తెలియకుండా తెప్పిస్తాం.
నేను ఇవ్వనండి. ఎందుకు ఇవ్వాలా?
నువ్వు బ్లాకే కానీ డాక్ లేదు. ముష్టు 5,000 రూపాయలకి కక్కుర్తి పడితే ఆ కుట్టి వెళ్ళిపోతుంది. 2 కోట్ల రూపాయల ట్రంక్ పెట్టి కేరళ కుట్టి తీయరా.
నేను చేస్తాను.
టిప్పు నడు ఇరిగిపోద్ది.
నోట్ వచ్చే వరకు బయట తిరగకండి.
కుట్టి మా బ్లాక్ అండ్ వైట్ లో ఎవరంటే నీకు ఇష్టం?
ఇవాళ తేలిపోవాల్సిందే.
ഞാൻ ഒരു నిర్ణయానికి வந்துட்டேன். ഞാൻ கல்யாணம் பண்ணா ஒரு ஸ்வச்சமான மலையாளி தான் பண்ணுவேன். அந்த மலையாளிக்கு களை தெரியணும், கதாகளி வரணும். அவர்தான் எனக்கும் என் கிங்கார வயசுக்கு பாசமான அங்குசம். ஒரு பிரியாணி வேணும், ஒரு முட்டை குழம்பு வேணும், ஒரு மீன் குழம்பு வேணும், ஒரு கோழி வேணும்.
ఏంటే నువ్వు బెడ్లో ఏరుతున్నావా విసురుతున్నావా?
బంగారం ఏరుతున్నా.
మీరు లెక్క పెట్టుకోండి.
ఆ మేనేజర్ గారు ఇస్తా అన్నారు, 2 బస్సులు కొనొచ్చు కదా.
ఏడ్చావు.
ఇదిగోండి కరెంటు బిల్లు, 255 రూపాయలు 65 పైసలు.
250 రూపాయలా?
65 పైసలు అండి.
అదేంట్రా?
ఆ 250 రూపాయలు తమరు ఇచ్చారండి, ఆ పైన 65 పైసలు మన జేబులో అండి. అందుకే ఫీజు తీయలేదండి. అమ్మగారు అమ్మగారు ఎంత డబ్బు సంపాదిస్తా లాభం ఏంటండి? బాగా చెప్పారు. ఇవాళ నా 65 పైసలు వెలుగులో మీరు బతుకుతున్నారు.
నీ జేబులోంచి 65 పైసలు ఇచ్చిన మాత్రాలు ఇన్ని మాటలు చెప్పాలా? అవి రాసుకోవాలా?
65 పైసలు ఇచ్చాయని చెప్పట్లేదండి, నా 65 పైసలు కట్టం వల్లే కరెంట్ కట్ చేయాలని చెప్తున్నా అండి.
ఓరి నాయనో, నీ దెబ్బతో 65 అంకే మర్చిపోయిట్టున్నాను.
65
65 మీకు సార్, మీరు లెక్కేసుకోండి సార్.
అయ్యారు నా 65 పైసలు.
ఒరే ఓ పని చేయి, ఈ 10 రూపాయలు తీసుకో.
పదవుతుంది, నా 65 పైసలు నాకు కావాలి.
ఏమాయ్ వీడికేదో అయ్యింది.
ఏంటి అయ్యేది? పీనాసోడికి ఖర్చు ఎక్కువ అని.
సరే నీ పని చూసుకో.
చూసుకుంటానులే.
పోను లెక్కేద్దాం ఏంటి?
ఏమిటి?
ఆ 65 పైసలు నా పెట్టుబడి అనుకోండి, ఆ పైసలు నా కమిషన్ అనుకుంటారా?
సరే తీసుకోరా.
అట్టయితే
తీసుకోరా ప్రాణం నీకా.
వాసన.
పక్కింట్లో ఎవరో ఎండు చేపలు కాలుస్తున్నట్టున్నారు, వెళ్ళి చూసిరా.
ఇది ఎండు చేపల వాసన కాదండి, నా ముద్దుల టవల వాసన అండి.
టవలా?
ఎన్ని రోజులైనా దాని వాసన చూసి. అవును, మన ఇంటి నుంచి వస్తుందేంటి? మీరు కానీ తీసారేంటి?
ఏంట్రోయ్?
మీరు కానీ గోసు కింద కట్టారేమో అని.
గాడిద.
లోపల నుంచి వస్తున్నాయి. అంబో, లోపల నుంచి వస్తున్నాయి. మన టవల్ వాసనే లోపల నుంచి వస్తుంది. ఆగిపోయేదేటి? ఇగో సంధ్యమా, నా టవల్ చూసారేంటి? ఆ ఎర్రది ఆ రోజు సీట్ కింద వేసే చూడండి, మీకోసం మీరు వస్తున్నారని మీరు చూసే చేతి నుంచి వచ్చిందేటి?
నాకు తెలీదు. I'm wearing only nighty. I'm wearing only nighty. నాకు తెలీదు.
నోరారా నవ్వేద్దాం, ఖరీదు లేదు చిన్న నవ్వుకి.
ఏంటిది?
కన్నారా నిదరోదా, ఖర్చేమి కాదు చంటి పాపకి.
ఇది మన పాటే. అయ్యి బాబాయ్, దాంట్లోకి ఎప్పటికి ఇచ్చారండి?
నువ్వు పాడిన రోజే ఎక్కించాను.
అయ్యే బాబాయ్, ఈ విషయం ముందే తెలిస్తే గట్టిగా దమ్ము బిగించి పాడేవాడు కదండి.
ఏ Ganesh, if you don't mind ఆ క్లిప్ కొంచెం తీసివా? Thank you.
క్లిప్పులు ఇమ్మని ఇంగ్లీష్లో ఏటని అడిగారండి?
You don't mind, if you don't mind.
ఓ, ఇప్పుడు దాన్నే తెలుగులో ఏటంటారండి ఇంగ్లీష్లో అండి?
ఏమీ అనుకోపోతే. If you don't mind.
ఓహో, అయితే if you down down నా టవల్ నాకు ఇచ్చేయండి.
ఏంటి?
ఆ కదా, if you down down towel నాకు ఇచ్చేయండి. Down down if you towel నాకు ఇచ్చేయండి. అయ్య బాబాయ్, ఆ టవల్.
ఏ కడియం రాజమండ్రి, నీ టవల్ నా దగ్గర లేదు. ఉన్నా అది నేను నీకు ఇవ్వను. దాని బదులు ఈ టవల్ తీసుకో. It's my own, నాది, my lovely towel, personal. Take it. దానికంటే ఇది నీకు చాలా బాగుంది, తీసుకో. If you damn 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 damn.
oh, Down down అంటే ఏడో పులి బొమ్మలా ఉంది. ఏటో ఏ మన టవల్ ముందర ఎక్కడ మన టవల్ వాసన దీనికి ఎక్కడ ఉంది? దాని లెవెల్ దాంది, దీని లెవెల్ దీనిది. ఏటో సరే అడ్జస్ట్ అయిపోతుంది. ఓ ఆరులోంచి మూడు తెస్తా, మూడే మరి ఏంటి మనకేంటి రెండు వస్తున్నాయి? ఆ రోజు ఆడికి ఇచ్చాం, బాబిరాజు గాడికి మూడు ఇచ్చాం, కారగాడికి ఇచ్చాను రెండు వేలు. మర్చిపోయి మతి మరిపు ఎక్కువైపోయింది. అగుసాటు పిండి తడిసే ఏటా అదేంటి రంగే రంగు ఏట పచ్చ రంగే. మనం కింద అది పైన. దాని వాసన దీనికి ఎక్కడ ఉంటది? బుజ్జిముండ ఎక్కడుందో ఏడు చేస్తున్నా ఏటో. జై రామ్ శ్రీరామ్.
ఏంటి సరిపోయింది? తప్పైపోయింది, తప్పైపోయింది, అయ్యో బాబు తప్పైపోయింది, బాబు తప్పైపోయింది, తప్పైపోయింది, తప్పైపోయింది. ఇలా తప్పుడు ఆలోచన చెప్పు తీసి కొట్టుకోవాలని.
అరే గణేష్, ठहरो ठहरो, अरे ठहरो ठहरो
గణేశా, గణేశా, ఏమైంది?
టిప్పు టిప్పు చెప్పు తీసి కొట్టు, నువ్వు కొట్టు.
ठहरो ठहरो,
నేను తప్పైపోయింది. టిప్పు వదులు వదులు, చెప్పుతో కొట్టుకుని క్యా హో గయా హిందీలో అడుగుతావేంటి?
क्या क्या हो गया?
కొట్టుకో,
అరే అరే ఎందుకు చెప్తా కొట్టుకుంటున్నావు?
వదులు నన్ను. ఎంత తప్పు, కళ్ళతో కలుసుకోవడమేనా? తప్పు, ఎంత తప్పు చిచి. అసలు కల
పాగలా పిశాచి పట్టుకుందా? ఏం లేదు నాకు.
తన లెవెల్ ఏంటి, మన లెవెల్ ఏంటి, తన చదివేటి, మన చదివేటి, కలతే కలేటివేనా? అరే ఆ చెప్పులు చెప్పులు చెప్పులేముందా?
లేదు, పారేశాను. జావ్ జావ్, కలవరింతలు మాని సో జావ్.
నేను పడుకోను, అంత దీనివల్లే నేను పడుకోను, నేను పడుకోను.
ఏట్రా గణేష్ అలా తబ్బిబ్బులైపోతున్నావేటి?
అసలు అట్టెందుకు చేశాను?
ఏంటి
అసలు అట్టెందుకు జరిగింది?
ఏటి జరిగింది?
వచ్చిన అట్ట ఎందుకు ఊహించుకున్నాను?
ఏటి ఉంచుకున్నావు?
నీ చెప్పులెత్తావు సరే.
వాళ్ళమ్మ ఇదే చెప్పినావు.
నిద్రపోను, నిద్రపోను, నిద్రపోను.
టిప్పు ఆడికి ఏటైంది?
मुझको मालूम नहीं, दिल तो पागल है।
నువ్వేమో పాగలో పప్పు అంటున్నావు, ఆడేమో తొంగని అంటున్నాడు. ఏటి అర్ధరాత్రి కాడ గొలగొల గులాబ్ జాము?
అది ఆడి కల్లోకి నేను వచ్చుంటాను, చేయకూడని చిందేదో చేసుంటాడు, నేను చెప్పరాని గోకుడేదో గోకుంటాను. పాపం జయమ్మని అడగకుండా కలగన్నానని బాత్తో చెప్పుతో కొట్టుకునుంటాడు. రాబోయే కాలంలో ఒకే మంచం మీద ఒకే దుప్పటి కప్పుకుని బతకాల్సిన వాళ్ళం. ఆడి కల్లోకి నేనొస్తాను, నా కల్లోకి ఆడొస్తాడు.
వాళ్ళ అమ్మ బర్రం తిరుగుద్ది బయటి.
ఆ కల్లో జరిగిన అన్ని వివరాలు మీకు చెప్పాలా? ఎలాండి ఎలాండి.
ఓల్తేంగారు బుచ్చి బొంగరంలా తిరుగుతున్నావేటే?
ఆ తిరిగితే తిరుగుతాం. ఏంటి గణేశా, పిలిస్తే నేనే వచ్చి నీ ఒళ్ళో వాలిపోనా? కలగని రప్పించుకోవాలా, ఇలా చెప్పుతో కొట్టుకోవాలా? పిచ్చి గణేశ.
అది సాగుతుంది కానీ తెలుసుకోవడం లేదు.
రే పెట్టె బద్దలు కొడదామా?
పగిలిపోద్ది,
పోనీ పెట్టెకు చిల్లులు పెడదామా?
పాడైపోతుంది.
ఏండి బస్సు ఎక్కితే రాజమండ్రి వెళ్తుందా?
ఆహా, రాజమండ్రి బస్ దగ్గరికి వస్తుంది. ఎల్లా
అదే రాజమండ్రి గురించి అడిగితే తిడతారు.
అరే పోడా.
కోటిపల్లిలో భూకంపమా?
ఇదిగో ఎర్రబ్బాయి, కడియాలాలి ఎక్కడెక్కాలి?
నీకు సరిపోయే సీటులోన ఇల్లు. నీకు లగేజ్ స్టాండ్ దా కరెక్ట్, పైకెక్కు.
చెప్పు తెగుద్ది.
గమ్మునిరమ్మా, నువ్వు దా లోనకి ఎక్కితే నా ఇంజిన్ పెట్టి తెగి పుడుతున్నావు. వెళ్ళేలా అమ్మా, వెళ్ళు.
లారెక్కి పోతాలే.
ఏ మానవం ఎక్కు, ఏ సముద్రంలో పడదు గొడవ వదిలిపోద్ది. రెడీ రెడీ.
వెళ్ళిపోయింది.
నాన్న నిజంగానే ఎర్రగుండానా?
మోసపోకురా కక్క.
అమ్మాయి.
గణేష్ ఎక్కడా?
గణేషు గణేష్ గణేష్ గణేష్
ఎక్కడా?
ఏ అమ్మాయి ఏమన్నా తడ ఉందా? సొల్లుంగా పీకే.
Shut up.
ఏంటది రే, ఏముంది?
చీనోర్మయ్యంది.
అరే భాయ్ గణేష్ కహా?
వాడి గురించి చెప్పే ఎంక్వైరీ ఆఫీస్ ఇది. ఒరేయ్, రాత్రి వాడి పిచ్చెక్కిందట, ఏదేదో కలవరించాడంట, తాయెత్తు కట్టించుకోవడానికి వెళ్ళాడంట.
ఇల్లేడా రాత్రి ఏ కామని పిశాచో ముగ్గేసుకుని ఉంటది, దాని మీద ఈడు కాలెట్టుంటాడు, అది కాలు పుడుచుకుని ఉంటది. ఆ పని
సామ్ని పిశాచి నై, టవల్ పిశాచి.
టవల్ పిశాచా? ఈ టవలా?
పాత టవల్ గయా, కొత్త టవల్ ఆయా. ఈ టవల్ వచ్చిన దగ్గర నుంచి వాడి దిమాగ్ ఖరాబ్ హో గయా. ఈ టవల్ బహుత్ కాస్ట్లీది, ఇది ప్లాట్ఫామ్ మీద దొరికేది కాదు. ఇది ఎవరో ఇచ్చింది. కౌందియా?
నువ్వు 50, నువ్వు 40, నేను 25. మీకు అర్థం కాదు, నాకు అర్థం అవుతుంది. ఈ టవల్ రాకముందు పాత టవల్తో వాడు మొహం తుడుచుకునేవాడు, మట్టి కూడా తుడుచుకునేవాడు.
అంతే ఇల్లేడా, ఈ టవల్ వచ్చినప్పటి నుండి ఇలా బుగ్గలు.